తమ్మును తాము ఉపేక్షించుకొని నా యొద్దకు వచ్చువారు కొందరే. ఇది ఇరుకు ద్వారము, ఇరుకు మార్గము కాబట్టి చాలా మందికి నచ్చదు, ఇష్టం లేదు. నిజమే, True Christianity is never popular. నిజమైన క్రైస్తవ్యము, నిజమైన క్రైస్తవుడు అనబడేవాడు, నిజమైన విశ్వాసి అనబడేవాడు జనాదరణ పొందలేని వాడే. అనేక మంది మనల్ని చూసి తప్పట్లు కొట్టనప్పుడు, మనల్ని చూసి మెచ్చుకోనప్పుడు, మనల్ని చూసి ఆహా ఓహో అని అబ్బురపడినప్పుడు మనము దిగులు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనము ఇరుకు మార్గములో, సంకుచితమైన మార్గములో మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మనమైతే సేఫే, కానీ మనం మన చుట్టూ ఉన్నవి మనకు ఫేవర్గా ఆటోమేటిక్గా అన్నీ డీల్ అయిపోవాలి అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారికి నచ్చని మార్గంలో మనము ప్రయాణం చేస్తున్నాం కాబట్టి, ఇది సంకుచితమైన మార్గం కాబట్టి ఇందులో కొంతమంది మాత్రమే ఉండరు.